Hi everyone, welcome to my channel Nalini Mohan. నమస్తే అండి అందరికీ. మనం చేసుకునే పిండి వంటలు ఎంతో ఈజీగా సులువుగా చేసుకునేది కజ్జికాయలు ఒకటండి. ఈరోజు అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కజ్జికాయలు. రెండు రకాలుగా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చండి. ఇది లోపల మనం ఎన్నో ఐటమ్స్ వేసుకోవచ్చు. కొబ్బరిలో చేసుకోవచ్చు, ఇలా పూర్ణం పెట్టి చేసుకోవచ్చు, రకరకాలుగా. నేనైతే అన్ని ఐటమ్స్ వేసి చేశానండి. ఇది వెండి కొబ్బరి మూడు చెక్కలు తీసుకున్నానండి. ఒక ఒక కప్పు ఉప్మా రవ్వ అండి, అది బొంబాయి రవ్వ. రెండు కప్పులు పంచదార అండి, అంటే పావు కిలో అండి అది, అది అర కేజీ. రెండు కప్పులు అరకిలో అండి అది. మూడు కొబ్బరి చెక్కలండి. ఎండి కొబ్బరి తురుముకుని మనం లేదా చిన్న ముక్కలు చేసుకుని గ్రైండర్లో వేసుకున్నా బాగుంటుందండి. సోంపు అండి అది. డ్రై ఫుడ్ కొద్దిగా డ్రై ఫ్రూట్ తీసుకున్నామండి. అన్ని రకాల ఐటమ్స్ వేసి లోపల వేసుకోవాల్సిన పూర్ణమైంది ఇది. ముందుగా గోధుమ పిండి కలుపుకొని, గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే మైదా పిండి తీసుకున్నానండి. ఒక అరకిలో మైదా పిండి అండి అది. దాంట్లో తగినంత సాల్ట్ అండి. ఒక కప్పు వేడి పాలండి, చిక్కటి పాలు, గోరువెచ్చని పాలండి, కప్పు పాలండి. ఇవన్నీ మిశ్రమాలన్నీ వేసి మనం బాగా కలిపితేనండి పూరి అయితే చాలా చక్కగా ఉంటుందండి. మనం గజ్జికాయ కజ్జికాయలు చేసుకునేటప్పుడు పూరి చాలా స్మూత్గా బాగుంటుందండి, బాగుంటుంది. వేడి వేడి ఆయిల్, రెండు గరిటెలు ఆయిల్ అండి. వేడి ఆయిలు, పాలు, తగినంత సాల్ట్ అన్నీ మైదా పిండిలో వేసి కలిపి ముందుగా పిండి కలుపుకొని ముద్ద మనం గట్టిగా ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకుంటే మైదా పిండి కదండి, వాటర్ కూడా ఎక్కువ పట్టదు. మనం చేయి తడి చేసుకుని సరిపోతుంది. పాలు, ఆయిల్ అన్నీ వేసి కలుపుతున్నాను కనుక అండ్ వాటర్ ఎక్కువ పట్టదు. బాగా ముద్దలా చేసి గట్టిగా బాగా పిసికండి. మనం మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తానండి. అలాగా పిండి స్మూత్గా పూరీ చేయడానికి కూడా బాగుంటుందండి. నేనైతే మామూలు చేతితోనే పూరీ చేసుకున్నాను, చేసే ఉన్నాయి కానీ ఇలా కూడా చేసుకుందామని చేశానండి. ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి ఈలోగా లోపల చేసుకో వేసుకోవాల్సిన పూర్ణం అంతా ప్రిపేర్ చేసుకున్నాను. ఇది కొబ్బరి అండి, చిన్న ముక్కలు చేసుకుని గ్రైండ్ చేసుకున్నానండి. అలాగా తురుముకుండా మనం మిక్సీలో వేసుకుని చక్కగా ఎండి కొబ్బరి కనుక స్మూత్గా చిన్నగా వచ్చింది చూసారా. అది ఇదిగోండి. అది మనం కొంచెం ఆ నెయ్యి వేసుకొని డ్రై ఫుడ్ ముందుగా వేపుకునండి. ఏముందండి, మనకు కొంచెం జీడిపప్పు, కిష్మిష్ ఇలాగా బాదం పప్పు చిన్నగా ముక్కలు కోసుకుని మనం దాంట్లో వేసి కలుపుకుంటే అండి, తినేటప్పుడు చక్కగా పంటికి కజ్జికాయలు తినేటప్పుడు చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. లోపల పంటికి తగిలి చాలా టేస్ట్గా ఉంటాయి కజ్జికాయలు అయితే. మనకు లోపల ఆ పూర్ణం బట్టే మనం కజ్జికాయ టేస్ట్గా ఉంటుందండి. పైన పూరీలు ఏముందండి, గోధుమ పిండి చేసుకోవచ్చు, మైదా పిండి చేసుకో, అన్ని ఐటమ్స్ వేసుకోవచ్చు. లోపలైతే లోపల ముందు మనం చాలా టేస్ట్గా పెట్టుకుంటే బాగుంటుందండి. సోంపు కూడా వేసాను కదండి, బాగుంటుంది. అదైతే నవలడానికి అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ కూడా వస్తుందండి అది. మన యాలక్కాయల పొడి అన్నీ కలిపి ఉప్మా రవ్వ అని బొంబాయి రవ్వ లైట్గా ద్వారగా వేపానండి. దాని తర్వాత కొబ్బరి అండి. ఇది మనం కొద్దిగా ద్వారగా వేపుకుంటే పచ్చి వాసన లేకుండా ఎండి కొబ్బరి అయినా సరే టేస్ట్గా ఉంటుందండి. ఎన్నాళ్ళైనా ఉంటుందండి. ఇలాగా ఎన్ని రోజులైనా మనం సేవ్ చేసి పక్కన పెట్టుకోవచ్చండి పిల్లలకి. ఇవన్నీ కూడా ఒక దాంట్లో వేసుకొని ముందుగా ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుని ఆ తర్వాత పూరీ చేసుకుంటే బాగుంటుందండి. ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, పంచదార, సోంపు, డ్రై ఫుడ్ అన్నీ కలిపి ఈ మిశ్రమాన్ని అన్నీ ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇలా పక్కన పెట్టుకుని పూరి తయారు చేసుకోవచ్చు. చూస్తారు కదా, అన్నీ కలిపి బాగా పంచదార బాగా కలిపేలాగా ఉప్మా రవ్వ కూడా వేసాం కదండి అక్కడక్కడ, అది బాగా కలిసేలాగా మనం కలుపుకోవాలి. పంచదార తగినంత వేసుకోవచ్చండి. ఎక్కువ తినేవాడికి ఒక అర కేజీ పంచదార అయితే పట్టేస్తుందండి. అందులో పావు కిలో ఉప్మా రవ్వ, అర కేజీ పంచదార, మూడు కొబ్బరి చెక్కలు, సోంపు, డ్రై ఫుడ్ మనం తగినంత వేసుకోవచ్చు, మన ఇష్టం. డ్రై ఫుడ్ ఇంకెంతనే వేసుకోవచ్చండి, చాలా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. లోపల మనం కజ్జికాయ రుబ్బుతుంటే లోపల తినడానికి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. డ్రై ఫుడ్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా నేనైతే తక్కువగానే వేసుకున్నాను. ఇంట్లో ఉన్నది నేను ఇంట్లో ఉన్న వాటితో ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఎగస్ట్రా ఏది తీసుకోలేదు. మైదా పిండి చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో. ఇలా చేపెట్టగానే చాలా స్మూత్గా వచ్చిందండి. ఆయిల్, పాలు, తగినంత సాల్ట్ వేసి బాగా కలిపి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనకి ఏ సైజ్ అయితే కజ్జికాయలు కావాలో మన సైజు వంట తీసుకోవచ్చండి. చూసారు కదా, నేనైతే ఆ పూరీ సైజ్ తీసుకున్నానండి. అర కేజీ పిండికి నలభై మూడు వరకు వచ్చినాయండి కజ్జికాయలు. అందులో ఒక పది, ఒక అర డజన్ దాకా పిల్లలకి మనం వేరే మోడల్లో చేసి చూపించడానికి పెట్టానండి. ఉల్లిపాయ మోడల్లో కూడా మనం చేసుకోవచ్చు. మన కజ్జికాయలు ఎలాగైతే అలా మనం ఏ ఎలాంటి మోడల్ అయినా మనం చేసి పెట్టుకోవచ్చు, పిల్లలకి బాగుంటుంది తినడానికి అని చెప్పేసి ఉల్లిపాయ గజ్జి కజ్జికాయలు కూడా చేశానండి. ఉల్లి గజ్జలు ఉల్లి ఎర్రగడ్డ అంటారు కదా, ఆ మోడల్లో కూడా చేసి పెట్టుకున్నాను. పిల్లలకైతే బాగుంటుంది, పాపకైతే బాగుంటుందని చేశానండి. మనం ఇలా పూరి ప్రిపేర్ చేసుకుని చుట్టూ కొంచెం తడిచే చేసుకుంటే అండి మైదా పిండి కదా అంటుకుంటుంది బాగాను. ఒక రెండు స్పూన్లు అలా వేసాను. చుట్టూ మనం తడిచే పెట్టుకుంటే అంటుకోవడానికి బాగుంటుందండి. అదిగోండి వాటర్ పెట్టి అలా తడి చేస్తే మైదా పిండి కదండి, మన కజ్జికాయలు చేసి దాని ఉందండి, అది ఉంది. ఏంటంటే నేను ఇలా చేత ప్రిపేర్ చేసుకుందాం అని చేశానండి. ఒక స్పూన్తో మనం నొక్కేస్తే గట్టిగా అంటుకుంటుందండి. అలాగా ఇదిగోండి ఉల్లి ఉల్లి టైప్లో చేశాను కదండి, అది మా మనవరాలకి సరదాగా చేశానండి. ఇలా మనం కజ్జికాయల్లో ఎన్నో ఐటమ్స్ చేసుకోవచ్చండి. ఎన్నో లోపల మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ వేసుకోవచ్చు. మనం చేసుకునే పిండి వంటలో కజ్జికాయలుగా చాలా సులువుగా మన ఇంట్లో ఉండే పదార్థాలతో చేసుకోవచ్చండి. సింపుల్గా నేను ఒంటరిగా చేసుకున్నాను, సింపుల్గా చేసుకున్నాను. అలా వాటర్ పెట్టి ఉల్లి టైప్లో అంతేనండి. అలా చుట్లు పెట్టేసి అలా ఉండలా వేస్తే లోపల కూడా పూర్ణం ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి బాగుంది, మోడల్గా ఉంది. కజ్జికాయలన్నీ ప్రిపేర్ అయిపోయింది. ఆయిల్ వేసి పాన్ పెట్టి ఆయిల్ వేడి కింద చూసుకుని మనం ఒక్కోటి వేసుకోవడం అండి. బ్రౌన్ కలర్లో వచ్చే వరకు బాగా బాగా మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టి సిమ్లో పెట్టండి. మాడకుండా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు డీప్ ఫ్రై తీసి తీసుకోవడమే అండి. ఇంకా కజ్జికాయలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి. మైదా పిండితో పైన పూరి కూడా చాలా స్మూత్గా ఉందండి, బాగుందండి. ఇంకంతేనండి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా పెట్టి తీసుకోవడమే అండి. బాగా బాగా మాడనివ్వకుండా ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా తీసి పెట్టి తీస్తే సరిపోతుందండి. చూస్తారు కదా వైట్గా ఉంది కొంచెం.
అంతేనండి, అయిపోయింది. ఇంక కజ్జికాయలన్నీ ఇంక అంతేనండి. బ్రౌన్ కలర్ వచ్చింది కదా, తీసేసుకోవచ్చు మనం. ఇంకా అన్నీ అలా ప్రిపేర్ చేసుకోవడం అండి. ఇదిగోండి ఉల్లిపాయ ఎర్రగడ్డ కజ్జికాయలు పిల్లలకి బాగుంటుందని అలా చేశానండి. Thanks and thanks watching. Thank you.